ప్రభాత కిరణాలు చోళదేశంపై పడుతుంటే నిశ్శబ్దంగా ఉన్న ఈ ఎర్ర నేల చరిత్రను ఎదురుచూస్తోంది. ఈ నేలపై నిలిచిన రాజరాజ చోళుడు యుద్ధాల కోసం కాదు, శాశ్వతత్వం కోసం ఒక సంకల్పం తీసుకుంటాడు. ఒక దండ నేలలో దిగుతుంది. ఆ క్షణంతో ఒక దేవాలయం జన్మిస్తుంది. శిల్పులు, స్థపతులు తాళపత్రాలపై గీసిన రేఖలలో భవిష్యత్తును చూస్తారు. వేల చేతులు కదులుతాయి. భూమి లోతుల్లో పునాదులు పడతాయి. కాలాన్ని తట్టుకునే బలం పుడుతుంది. దూరపు గనుల నుంచి గ్రానైట్ రాళ్లు విడిపోతాయి. ప్రతి దెబ్బ ఒక ప్రార్థనలా మారుతుంది. ఏనుగుల అడుగులతో, మనుషుల శ్రమతో పర్వతాలే నడిచి వచ్చినట్టు రాళ్లు కదులుతాయి. మట్టితో చేసిన ర్యాంప్ ఆకాశం వైపు సాగుతున్న ఒక మార్గంలా పెరుగుతుంది. ఒక్కొక్క రాయి ఒప్పుకున్న చోటే కూర్చుంటుంది. క్రమశిక్షణే ఈ దేవాలయ ప్రాణం. శిల్పుల చేతుల్లో రాయి కాదు, శివుడు, నర్తకులు, వీరులు జీవం పొందుతారు. విమాన శిఖరం క్రమంగా పైకి ఎదుగుతుంది, ఆకాశాన్ని సవాలు చేస్తూ. ఎత్తు పెరుగుతున్న కొద్దీ మనిషి చిన్నవాడవుతాడు. సంకల్పం మాత్రం మహత్తరంగా నిలుస్తుంది. భారీ కిరీటశిల కింద నిశ్శబ్దంగా ఉంది. ఊపిరాపుకున్న ప్రపంచం. వేల మంది ఒకే తాళంలో లాగుతుంటే రాయి కదులుతుంది. చరిత్ర ముందుకు నడుస్తుంది. చేతుల్లో చెమట, కళ్లలో విశ్వాసం. ఒక్క అడుగు వెనక్కి లేదు. ఆకాశం దగ్గర శిల చేరువవుతుంది. దైవక్షణం సమీపిస్తోంది. ఆ క్షణం కిరీటశిల స్థానం దక్కించుకుంటుంది. భూమి కంపిస్తుంది. విజయం నిలిచిపోతుంది. బంగారు కళశం వెలుగులో మెరుస్తుంది. మంత్రోచ్చారణలతో శిఖరం జీవిస్తుంది. దీపాల వెలుగులో గర్భగుడిలో మహాశివుడు దర్శనమిస్తాడు. నిశ్శబ్దమే ప్రార్థనవుతుంది. సూర్యాస్తమయంలో నిలిచి.